హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇది తోటకూర పప్పు ఇడ్లీలోకి చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ఒక రెబ్బ, కరివేపాకు, ఆవాలు, ఆయిల్. అవి చూపించలేదు. ఇప్పుడు తోటకూర బాగా శుభ్రం చేసుకొని అది కట్ చేసుకోవాలి. ఇది తోటకూర, సిరికూర, తోటకూర ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ తోటలోనే పెరిగేది. అయితే దీన్ని తోటకూర అంటారు. ఇది బాగా శుభ్రం చేసుకొని కొంచెం ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎన్ని చేయబోతున్నానంటే, ఇది ఇడ్లీకి తోటకూర పప్పు, ఆలుగడ్డ తాలింపు, పూరి ఇన్ని చేయబోతున్నాను. చూడండి, నేను ఇందులో ఎన్ని చేసినానంటే ఉదయం లేస్తే ఆడవాళ్ళకి ఇన్ని పనులుంటాయి. ఒక ఐటెం చేసి ఊరుకునే కయ్యలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఒక ఐటెం, తినడానికి ఒక ఐటెం, పిల్లలకి ఒక ఐటెం. ఇన్ని ఉదయం అయితే మాకు పది చేతులుంటే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, నా మాటలతోనే చెప్పడం మర్చిపోయా. టమాటా ముక్కలు రెండు వేసుకున్నాను టమాటాలు. పసుపు ఒక చిటికెడు వేశాను. బాగా మగ్గనివ్వాలి ఇది. తోటకూర శుభ్రం చేసుకున్నాను, అది కట్ చేసి పెట్టుకోవాలి. అది ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను కదా, అందుకు కట్ చేసేదంతా చూపించలేకపోతున్నాను, లేదంటే ఇంకా పని ఉంటుంది. మీకు కొంచెమే ఇక్కడ వీడియో చేసింది. ఇప్పుడు మగ్గింది, బాగా మెత్తగా అయింది. అంటే మెత్తగా చేయకుంటే ఏమవుతుందంటే అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా నిలిచిపోతే అది తినరు. ఇప్పుడు తరిగిన తోటకూర వేసుకున్నాను. అది ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గాలి.
పచ్చి వాసన పోయే వరకు, ఆకు మెత్తపడే వరకు బాగా మగ్గనివ్వాలి. అది దాంట్లో నెయ్యి, కొంచెం నెయ్యి నేను వేసుకుంటాను, నాకు ఇష్టము, అవసరం లేదు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్వాలేదు. ఈ తోటకూరలో కాడలు కూడా కట్ చేసి వేసాను, సన్నగా కట్ చేసుకోవాలా. అది ఒక్కొక్కసారి కాడలు కాడలుగా కనిపిస్తుంది, అందుకు లేత కాడలు తీసుకొని సన్నగా తరుక్కుంటే బాగా ఉడుకుద్ది తొందరగానే. ఉడికింది. ఇప్పుడు కందిపప్పు ఉడికించుకున్నాను, ఇంకా మెత్తగా ఉడికించుకోవాలి. నేను అప్పుడే టైం అయిపోయింది, అమ్మాయి ఆఫీస్కి వెళ్ళాలి, అందుకని రెండు మూడు విజిల్లకు తీసేసేలాక కొంచెం అది పప్పులు పప్పులుగా కనిపిస్తుంది. ఇంకొక విజిల్ పెట్టుకొని పప్పు గుత్తితో ఎనుపుకోవచ్చు, ఈ డైరెక్ట్గా ఇలా కూడా ఎనపవచ్చు. నేనైతే ఇలానే ఎనుపుతున్నాను, పప్పు గుత్తితో కూడా ఎనుపుతాను. ఏమంటే పప్పులు కనిపిస్తూ ఉంటాయి కదా, అది పచ్చి వాసన పోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ నేను పప్పులో ఉప్పు వేసి ఉన్నాను, ఇంకొంచెం అవసరమైంది వేసాను. ఉప్పు చూసుకోండి, ఎక్కువ అవ్వనివ్వకండి, తక్కువైనా వేసుకోవచ్చు కదా. కొంచెం బాగా ఒక ఐదు నిమిషాలు తెరలనిస్తే పచ్చి వాసన అంతా పోయి కమ్మాటి వాసన వస్తుంది. ఇప్పుడు లాస్ట్లో చింతపండు పులుసు వేసుకొని, చింతపండు వేసాక ఎక్కువ ఉడకనివ్వకూడదు, కొంచెం కలిపెట్టి దించేయాలి. వీలైతే కొంచెం కొత్తిమీర పైన చల్లుకోవచ్చు. పప్పులు పప్పులుగా కనిపిస్తుంది, ఇడ్లీలేకి అంత బాగుండదు కదా, అందుకే ఎనిపినాను. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మాయికి టిఫిన్కి పూరీలేకి ఆలుగడ్డ తాలింపు చెయ్యాలి. ఒకే ఒకటి ఒక ఆలుగడ్డ, ఒక టమోటో, ఉల్లిపాయ ముక్కలు, ఒక వెల్లుల్లి రెబ్బ, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకుంటాను. చూడండి, ఉదయము మాకు పది చేతులు కావాలి, అంత పని ఉంటుంది. మీకు తెలియాలి, ఇంట్లో ఆడవాళ్ళ ప్రాబ్లం తెలియాలి అని అన్నీ వీడియో చేశాను. లేదంటే ఒక కర్రీ చేసేసేదాన్ని. ఇన్ని చెయ్యాలి, ఇప్పుడు ఇది రెడీ చేయాలి.
ఇంకా పచ్చిమిర్చి ఒక రెండు రెండు వేసుకుంటాను. వెల్లుల్లి రెబ్బ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. టమోటో ఒక్కటి, అది ఆ మొదలు ఫుల్ లోతుగా ఫుల్లు తీసేయాలండి. అవే కిడ్నీలో రాళ్ళు చేరుతాయి అని అంటారు, నేనైతే నమ్మను. అయినా ఎందుకులే, మంచి ఎవరైనా చెప్తే వినాలి కదా అని అంత త తీసేస్తాను. సన్న సన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇది అన్నీ చేశాను కదా, పెద్ద వీడియో అయిపోయింది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చూడొచ్చు. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. గమాలిస్తుంది వాసన, <laughs> మంచి స్మెల్ వస్తుంది. అది పక్కకు తీసి పెట్టుకుందాము. ఏమంటే అల్యూమినియం నాన్ స్టిక్ పెనుముల్లో చేసినాక వాటిలలో పెట్టకూడదు, పులుపు అంతా ఉంటుంది కదా, అల్యూమినియం లాక్కొని ఆరోగ్యం పాడవుతుంది. ఇలా స్టీల్ దాంట్లో అయినా లేదా పింగాణి దేంట్లో అయినా వేసి పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయింది, ఒక ఐటెం రెడీ అయింది. ఇప్పుడు రెండు ఐటెంకి వెళ్దాం. ఆయిల్ వేసుకొని ఆవాలు ఆవాలు కొన్ని, మినప్పప్పు మినపప్పు కొంచెం బ్రౌన్ కావాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బ వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి తోటకూర పప్పులో వేసాను, ఇందులో పచ్చిమిర్చి వద్దు, గ్యాస్ట్రిక్ అవుతుంది అన్నిట్లో పచ్చిమిర్చి వేసుకుంటూ పోతే. ఇందులో కారం వేస్తాను. నేను ఒక్క టమాటో వేసి బాగా కొంచెం మెత్తగా అయితే కొంచెం మెత్తగా అయితే చాలు. ఇది గ్రేవీ లాగా రా రాబడలేదు అసలు. ఎక్కడైనా కొంచెం నా మాటలు మిస్టేక్ అయితే క్షమించండి. ఏమంటే లెంత్ వీడియో అక్కడక్కడ మిస్టేక్లు వస్తున్నాయి మాటలు. మళ్ళీ కట్ చేశానంటే మొదటి నుంచి రావాలి, దానికని మిస్టేక్ ఉంటే క్షమించండి. ఇప్పుడు కొంచెం మగ్గింది.
ఇది ఉదయం లేస్తానే జీలకర్ర వేసి బాగా తెరలగొట్టి అందరూ ఒక గ్లాస్ తాగితే పగలంతా మనము ఏమైనా తిన్నామంటే గ్యాస్ చేరకుండా ఉంటుంది. ఈ కాలంలో ఎవరికి ఎక్సర్సైజులు లేవు, గ్యాస్ నిండుకునే ప్రాబ్లాలు రావచ్చు. అందుకు అది మా అమ్మాయికనే చేస్తాను. ఆఫీసులో కూర్చొని పని చేయాలి కదా, తిరగరు, దానికని చేస్తాను. ఇప్పుడు ఇది తోటకూర, కొత్తిమీర కాదండి అది తోటకూర. మా అమ్మాయి తోటకూరలు అయితే తిందు, అందుకు అమ్మాయికి తెలియకూడదని తోటకూర సన్నగా తరిగి దా అందులో వేశాను. ఇప్పుడు అది వడకట్టుకుందాము జీలకర్ర వాటర్. ఉదయం లేస్తే ఇన్ని చేయాలండి. చూడండి మా బాధలు ఇలా వస్తాయి. అందరూ ఉదయం వాటర్ తాగినాక, ఫ్రెష్ అప్ అయి వాటర్ తాగినాక ఈ ఒక గ్లాస్ తాగితే గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు అది మగ్గినాక ఆలుగడ్డ ముక్కలు వేసి కొంచెం ఉప్పు. ఎందుకు కుక్కర్లో చేస్తున్నానంటే ఉదయం చాలా అర్జెంటుగా పనులు చేయాలి, ఏడున్నరకంతా రెడీ అవ్వాలి. అందుకు కుక్కర్లో తొందరగా అవద్దని చేస్తాను. కుక్కర్లో ఫుడ్ అంత మంచిది కాదు. కొంచెం వాటర్ పోసుకొని అడుగు పట్టకుండా కొంచెమే పోసుకున్నాను, లేదంటే ఒక విజిల్కి కూడా అడుగు పట్టేస్తుంది, కర్రీ అంతా ప్రాబ్లం వచ్చేస్తుంది మాడితే. ఉప్పు ఉప్పు మేము ఎక్కువ తినమండి, అందుకే కొంచెం వేసాను, తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ, రవ్వ ఇడ్లీ ఇడ్లీకి వేసుకొని ఇడ్లీకి తోటకూర పప్పు చేశాను. ఇడ్లీ తోటకూర పప్పు ఉదయం బ్రేక్ఫాస్ట్కి. ఆలుగడ్డ పొరీలు, ఆలుగడ్డ పొడికాయలు, పొరీలు అనేది మా బెంగళూరులో కన్నడ వాళ్ళు అంటుంటారు, అలానే వచ్చింది. తాలింపు, ఆలుగడ్డ తాలింపులోకి పూరి చేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఇడ్లీకి రెడీ అయి రెడీగా పెట్టేసాము. కుక్కరు ఆ రెండు అయ్యేలోపు బాక్స్కి, మా అమ్మాయి బాక్స్కి కుకుంబర్, క్యారెట్, క్యారెట్ లేతగా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈరోజు ఆ రెండు పెడతాను. ఇంకా మొలకలు పెసలున్న అందులో ఈ క్యారెట్, కుకుంబరు సన్నగా తరిగి అందులో ఒక హాఫ్ ఆనియన్ ముక్కలు, మిరియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి కలిపి సలాడ్ లాగా అది పెట్టచ్చు. ఈరోజు పెసలు మొలకలు లేవు కాబట్టి ఈ రెండే పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నానో చూడండి. ఇవన్నీ కొందరికి తెలియాలి, ఇంట్లో ఆడోళ్ళ బాధలు కొందరికి తెలియాలి. కొంచెమైనా పిల్లలు భర్త ఉదయం సపోర్ట్ చేయాలి ఇంట్లో ఆడవాళ్ళకి అని ఇన్ని ఓపిగ్గా టైం అయినా ఓపిగ్గా వీడియో చేశాను. కట్ చేసి కట్ చేసి పెడుతున్నాను కాబట్టి తక్కువ ఉంది, లేదంటే ఇంకా పని ఉంటుంది. ఆడోళ్ళకైతే కాదు, ఆడోళ్ళకి చెప్పండి లేదు, అందరికి ఉండే ప్రాబ్లాలు ఇయే. ఎవరైనా మగవాళ్ళు చూస్తే అర్థం చేసుకోండి, కొంచెం హెల్ప్ చేయండి ఇంట్లో ఆడవాళ్ళకి. మీరేం వంటలే కదా చేసేది, ఇంట్లోనే కదా ఉండేది అంటుంటారు కదా కొందరు, అందరు కాదు కొందరండి. వాళ్ళకి తెలియాలని ఇవన్నీ చేశాను. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేకి బాక్స్కి రెడీ చేస్తున్నాను మా అమ్మాయికి. చూడండి, లంచ్కి లంచ్ చేశాక ఇవి కొన్ని తింటే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది పిల్లలకి, అందుకని పెడతాను. ఇప్పుడు ఆలుగడ్డ తాలింపు రెడీ అయింది. అమ్మయ్యా, ఇంత వీడియోకి డబ్బింగ్ చేయాలంటే కష్టంగా ఉంది, అయినా తప్పదు, చేయాలంతే నేను ఈరోజు అని చేశాను. ఇప్పుడు ఇది రెడీ అయింది, ఉడికింది. Okay ready. ఇప్పుడు ఇది కూడా కొంచెం బాక్స్కి పెట్టాలి. ఇప్పుడు కుక్కర్లో నుంచి టమోటాలంతా వేసున్నాం కదా, పులుపు కదా, కుక్కర్లో స్టాక్ పెట్టకూడదు, తీసి వేరే పాత్రలో వేసేసుకుందాం. రెడీ. ఇప్పుడు ఎన్ని ఐటమ్లు? తోటకూర పప్పు, ఇడ్లీ, ఆలుగడ్డ, పొరీలు, పొడికాయలు రెడీ. ఇప్పుడు బాక్స్కి ఇది పెట్టేస్తే రెండు ఐటమ్లు పెట్టినట్టు అవుతుంది.
ఇప్పుడు పూరికి నూనె పోసుకొని కాగేలోపు ఇక్కడ పూరీలకి ఏమంటారు, పూరీలకి ఒత్తుకుందాం. ఇప్పుడు ఇది ఇలా పూరీలు పెద్దగా రుద్దుకొని ఏదన్నా ఒక మూత ఉంటే ఏదైనా పర్వాలేదు, కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను కట్ చేస్తాను. అంత సమంగా రావాలి, చుట్టూ సమంగా రుద్దుకోవాలి. అలా అది చిన్న పూరీలు, అది బాక్సు బాక్స్కి సరిపడా చిన్న పూరీలు చేసుకున్నాను. చూడండి, ఈజీగా అయిపోతుంది. లేదంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దుకుంటూ కూర్చోవాలి. అన్నీ ఇండియా మ్యాప్లు అవి అన్నీ వచ్చేసినాయి, ఏం చేయలేము అర్జెంటు. ఇట్లయితే ఒకేసారికి ఐదారు పూరీలు ఒత్తుకోవచ్చు. రెడీ అయింది. అటు నూనె కాగి ఉంటుంది. పూరీలు చేసుకుందామా? చూడండి, బాగా రౌండ్లు బాగా రాలేదు, పానీపూరి పూరీలాగా ఉన్నాయి. పూరీ రెడీ. అది గరిటెతో అలా ఒత్తితే ఉబ్బుద్ది. నెక్స్ట్ పూరీలు ఉబ్బుతాయి చూడండి. ఇది ఫస్ట్ పూరీ కదా, ఉబ్బలే. నెక్స్ట్ది ఉబ్బింది. పూరీ రెడీ. ఒక సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తున్నారు నాకు బాగా, కృతజ్ఞతలు మీకు అందరికీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇడ్లీలు తీద్దాం. ఇడ్లీలు తీసి ఆరేలోపు మిగతా పూరీలు ఫినిష్ చేద్దాం. అవి కొంచెం చల్లారాక ఇడ్లీలు బాగా వస్తాయి. పూరీలు రెడీ అయిపోయాయి చూడండి, ఎంత బాగా ఉబ్బాయో. ఆ బాక్స్కి సరిపడా చిన్నగా చేశాను, కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇప్పుడు ఇడ్లీ తీసుకుందాము.
పువ్వుల్లాగా వచ్చాయి, మల్లె పువ్వుల్లాగా మెత్తగా ఉన్నాయి. ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసుకుంటే మూడు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు అటుకులు వేసుకొని చేస్తే ఇడ్లీలు మెత్తగా వస్తాయి. ఈరోజైతే నేను రవ్వ ఇడ్లీ చేశాను చూడండి.